జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీ అందరికీ కూడా భాద్రపద మాసం వచ్చింది అంటే కనుక మీ అందరే కాదండి, మనమందరం కూడా చాలా సంతోషంగా చేసుకోవాల్సిన పండగలు. అటు పితృ కార్యక్రమాలు పెద్దలకి చేసుకోవచ్చు, ఇటు భగవంతుడికి చేసుకుని మనం మెప్పించుకుని చక్కటి అదృష్టకరమైన జీవితం. ఎన్నో పాపాలు చేసి ఉంటామండి, ఆ పాపాలన్నీ పోగొట్టుకునే మాసం అన్నమాట ఏది భాద్రపద మాసం. కాబట్టి ఈ భాద్రపద మాసంలో చూడండి, ఇటు చవితి చేసుకుంటాం, ఋషి పంచమి చేసుకుంటాం. తర్వాత ఒక రకంగా చెప్పాలి అని అంటే అనంతమైన సంపదలు కావాలి అని అంటే అనంతపద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటాం. తర్వాత పౌర్ణమి, ఏది సంపదలకి నిలయం పౌర్ణమి చేసుకుంటాం. ఆ తర్వాత కాడ నుంచి మహాలయ పక్షాలు చేసుకుంటాం. ఆ తర్వాత భాద్ర అదేంటి భాద్రపద మాసం అంటే పెద్దలకి చేసి తర్పణాలు ఇచ్చుకుని ఇవన్నీ పోగొట్టుకుంటానికి అమావాస్య చేసుకుంటాం. ఇలాగ ప్రతీది కూడానండి. అందులోనూ అన్ని నెలలు గొప్పవే కాదని నేను అంటలేదు, ఏ నెలకు ఆ నెలే. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధించుకుంటంలో శ్రద్ధగా భక్తితోటి పరమాత్మని ఆరాధిస్తే సరిపోతుంది. సరే, ఇప్పుడు ఏంటమ్మా మీరు చెప్పేది అని అంటే, మీకు వ్రతం కింద మాత్రం నేను చెప్పనండి, చెప్పట్లేదు. అది వ్రతం ఆనుమాయి ఉన్నవాళ్ళు మాత్రం చేసుకోండి, ఆనుమాయి లేని వాళ్ళైనా చేసుకోవచ్చు. ఏంటి అని అంటే, మనకి భాద్రపద మాసంలో పౌర్ణమి ముందు అనంతపద్మనాభ స్వామి వ్రతము అనేసి చేస్తారు. అది ఏంటి ఎలాగా అన్నది మీకు నేను చెప్తాను. అలాగే మనం ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఈ అనంత పద్మనాభ స్వామిని మరిపించేటట్టుగానే రంగనాథుడు ఉంటాడు, చక్కగా శయనిస్తూ ఉంటాడు కదా. ఆ ఆ స్వామిని మనం అందరం పూజలో పెట్టుకుని శ్రావణ మాసం అంతా ఆరాధించుకున్నాం. అలాగే ఎమెథిస్ట్ గణపతులను కూడా మీరందరూ బుక్ చేసుకున్నారు. ఇంకా ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి. కానీ అదేంటి ఇవి రెండు కూడా మొత్తం పూజ అంతా అయిపోయాక, అంటే వినాయక చవితికి ఇరవై ఒక్క రోజులు అయిపోయిన తర్వాతే నేను మీకు చూసుకుని, వరదలు అవి ఉన్నాయి కాబట్టి చూసుకుని నేను పంపిస్తాను. మీరు ఏం కంగారు పడద్దమ్మా. ప్రతి ఒక్కళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళందరి ఇళ్ళకి స్వామివారు వస్తారు, ఓకేనా. తర్వాత ఇంకొకటి ఏంటంటే, నేను కొంచెం ప్రయాణం ఒకటి ఉంది, హెల్త్ కానీ ఎప్పుడో బుక్ చేసుకున్నాను, నేను వెళ్ళటం తప్పదు, కా ఖచ్చితంగా వెళ్ళాలి, గురువుగారితో వెళ్తున్నాను కాబట్టి కొంచెం హెల్త్ ఎలా ఉన్నా సరే స్వామి అన్నారనుకోండి నాకేం కాదు, అయితే అందు గురించి నేను వెళ్తున్నాను. నా జన్మ ధన్యం చేసుకునే ఇదని చెప్పుకోవాలండి. ఎందుకంటే గురువుగారితో వెళ్ళటం అంటే మాటలు కాదు. కాబట్టి నేను కొంచెం అదేంటి చూసుకుని మీకు నేను అపాయింట్మెంట్లు ఇవ్వడం అనేది ఉంటుంది. కానీ డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే ఇవ్వట్లేదమ్మా, ఫోన్ అపాయింట్మెంట్లు ఇస్తాను, తీసుకోండి. ఎందుకంటే జ్వరం చానాళ్ళు పడ్డాను, పడి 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 ఇప్పుడే కొంచెం కొంచెం లేస్తున్నాను. అందులోనూ ప్రయాణం తప్పదు, వెళ్తున్నాను. అయితే మీ అందరికీ కూడా ఏంటి అని అంటే అనంతపద్మనాభ స్వామి వ్రతం చెయ్యాలి అని అంటే కొంతమంది ఇంట ఉంటుందండి. అది పద్నాలుగు సంవత్సరాల పాటు ఒక వ్రతం స్వామివారికి తోరాలను పెట్టుకుని చేసుకుంటారు. కానీ అది చేసుకునే వాళ్ళు అది అందరికీ తెలుసు అనుకోండి, చేసుకునేవాళ్ళు అలాగే చేసుకుంటారు, అది మనకొద్దు. కానీ మనకు తెలియదు కదా అదంతా. అప్పుడు మనం ఏం చెయ్యాలి, మరి అందరూ చేసుకుంటున్నారు కదా, మనం ఏం చెయ్యాలంటే ఒక పని చేయండి. మీరేం చేస్తారంటే అనంతపద్మనాభ స్వామి ఫోటోనైనా పెట్టుకోండి, లేదు అనంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఉండంగా అనంతుడు ఆయనే కదండి, అనంతమైన సంపదలను ఇస్తాడు, సాక్షాత్తు లక్ష్మీదేవే ఆయన హృదయంలో ఉన్నారు కదా. కాబట్టి ఆ రోజున మీరు ఏం చేస్తారంటే స్వామివారికి ఏదైనా తీపి పదార్థాన్ని చేసి చక్కగా స్వామివారికి మీరు నూట ఎనిమిది నామాలు, వెంకటేశ్వర స్వామికి నూట ఎనిమిది నామాలని మీరు చదువుకుని చక్కగా అక్కడ మీరు ఏం చేస్తారు, స్వామికి వచ్చేటప్పటికి విష్ణు సహస్రనామం కానీ గోవింద నామాలు కానీ మీరు విష్ణు సహస్రనామం అయినా ఒక మూడు సార్లు చదువుకోండి. లేదు అని అనుకుంటే కనుక గోవిందనామాలైనా ఐదు సార్లు పారాయణం చేయండి. చేసి స్వామిని తులసి దళాలతో అర్చించండి. ఒకటి గుర్తుంచుకోండి, తులసమ్మ విష్ణుమూర్తికి పూజ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ తులసమ్మ గనక లేకపోయినా, మీరు వండిన పదార్థాల మీద తులసి దేంటి దళం లేకపోయినా, లేదంటే అక్కడ పెట్టిన చిన్న గ్లాసుడు నీళ్ళలోనైనా తులసి దళం లేకపోతే స్వామివారు స్వీకరించరు. ఎందుకని అంటే మీరు ఏ రకంగా పెట్టినా కూడా ఆ తండ్రికి ఆ తులసి దళం వేసేటప్పటికి ఆయనకి ఎంతో ఆనందం. కాబట్టి మీరు కంపల్సరిగా తులసి దళాలతోటి అర్చన చేసుకుని చక్కగా విష్ణు సహస్రనామం మూడు సార్లు కానీ గోవిందనామాలు ఐదు సార్లు కానీ మీరు తీపి పదార్థాన్ని చేసి అక్కడ పెట్టి మీరు ఏం చేస్తారు అని అంటే ఎవరైనా సరే పండితులు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నట్టయితే వాళ్ళకి స్వయం పాకం ఇచ్చుకుని చక్కగా మీరు ఆ వ్రతాన్ని, అంటే అనంతపద్మనాభ స్వామి వ్రతాన్ని చెయ్యలేకపోయినా ఇలా చేసుకున్నట్టయితే కంపల్సరిగా మీ ఇంట్లో సంపదలు మీరు చూడండి, మీరు చేసి చూడండి, అమ్మా ఆ వ్రతం చేసిన కాడ నుంచి మా జీవితం చాలా మార్పు వచ్చిందమ్మా అన్నవాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకనంటే మామూలుగా ఉండదు. చాలామంది ఇళ్లలో పద్నాలుగు సంవత్సరాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
అందులోనూ చాలామందికి తెలుసు, తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అక్కడ చాలా చాలా ఇదిగా కూడా చేస్తారనేసి విన్నాను నేను. కానీ మన ఇంట్లో మనం అక్కడికి వెళ్ళకపోయినా చక్కగా ఇక్కడుండి మీరు ఫోటో పెట్టుకునైనా చేసుకోండి, లేదంటే వెంకటేశ్వర స్వామినైనా పెట్టుకుని చేసుకోండి, లేదంటే రంగనాథ స్వామి ఫోటో పెట్టుకునైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి ఎలాగైనా సరే విష్ణుమూర్తి ఉంటే సరిపోద్ది. రాముడైనా కృష్ణుడైనా గో అదేంటి నరసింహుడైనా వెంకటేశ్వరుడైనా ఎవరైనా అనంతుడైనా ఒక్కటే. కాబట్టి మనకి కావాల్సింది ఏంటి అంటే కంపల్సరిగా అనంత పద్మనాభ స్వామి వ్రతం రోజునాడు విష్ణుమూర్తి ఆరాధన చేసినట్టయితే మిమ్మల్ని లక్ష్మీదేవి వరిస్తుందండి. అందులోనూ భాద్రపద మాసం మీకు చూడండి, ప్రతి అమా అదేంటి పౌర్ణమి కూడా మనకి అదేంటి ఏ నక్షత్రంతో కూడి ఉంటే ఆ నెల మనం అని చెప్పుకుంటాం కదా. ఉత్తరాభాద్ర కానీ పూర్వభాద్ర కానీ, పూర్వభాద్ర అయినా ఉత్తరాభాద్ర అయినా కూడా మీకు ఒక రకంగా చెప్పాలంటే ఆ నెలంతా మనకి భాద్రపద మాసం అని చెప్తారు. కాబట్టి మీరు పౌర్ణమి ముందు కాబట్టి చేసినట్టయితేనండి చాలా చాలా చాలామంది చెప్పారు నీకు, మీకు నేను అంతకు ముందు కూడా నేను చెప్పాను, చేసుకున్నారు, చేసుకున్నాక చాలా బాగుందమ్మా అన్నారు. ఇప్పుడు కూడా నేను ఎవరికైనా అపాయింట్మెంట్లు చూసినా కొంతమంది రెమెడీస్ చేసే చెప్తుంటారు నాకు, అపాయింట్మెంట్లు తీసుకుంటారు. ఎందుకంటే నేను న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం ప్రకారం జాతకాలు చూస్తాను కాబట్టి, అమ్మ మీ రెమెడీస్ చేసాక మేము చాలా బాగున్నాం అమ్మ అంటారు. అది నాది కాదండి, ఎందుకని అంటే ఆ స్వామి అనుగ్రహం. ఇవన్నీ ఇలా వచ్చినప్పుడు అమ్మ ఎలా చేసుకోండి, అలా చేసుకోండి, ఈ ప్రసాదం పెట్టండి అమ్మా, చాలా ప్రేమతో పెట్టండి అమ్మా, చాలా సంతోషంగా పెట్టండి అమ్మా, భక్తితోటి ఆరాధించండి అమ్మా, మీ మనసును అక్కడ లగ్నం చేయండి అమ్మా అని చెప్పడం, మీరు అలా చేసుకుంటాం, ఆ స్వామి మిమ్మల్ని అనుగ్రహించడం ఒక్కటేనండి. మనకి భూమి మీద కావాల్సింది సంపద, అలాగే ఆనందం. సంపద లక్ష్మీదేవి ఉందనుకోండి ఆనందం కూడా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, తర్వాత ఒక రకంగా చెప్పాలంటే గుర్తింపు ఉంటుంది బయట, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కావాలి అని అంటే భగవంతుణ్ణి భక్తితో ఆరాధించాలి. ఓకే, కాబట్టి ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని మీరు ఇలా చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొంది ఐశ్వర్యవంతులవుతారని, మీ సంపదలు ఒక రకంగా చెప్పాలంటే మీ అప్పులన్నీ తీరిపోయి ఆనందంగా జీవిస్తారని, మీ అందరినీ అలా అనుగ్రహించాలని నా వెంకటేశ్వర స్వామి, నా శ్రీనివాసుడిని కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.